వైయస్సార్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ నుండి విఆర్సి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు విద్యార్థులు. మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి నినాదాలతో హోరెత్తించారు.
మళ్ళీ జగన్ మళ్ళీ జగనే కావాలని ఐదు కోట్ల ఆంధ్ర
దాని నుంచి క్యాష్ చేసుకుంటా.
హెవీ లోపల దూరేసామంటే అమ్మాయి.
నెల్లూరు జిల్లా అధ్యక్షుడు శ్రావణ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థుల సాధికారత జగనన్నతో సాధ్యమని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా రీజనల్ కోఆర్డినేటర్ దత్తాకుల రాజశేఖర్ కూడా పాల్గొనడం జరిగింది. స్థానిక నెల్లూరు విద్యార్థి సంఘ నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ముందుగా why A P need Jagan, Jaganmohan Reddy గారు మళ్ళీ ఎందుకు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఈరోజు మన ముందున్న అందరికీ పెద్ద ప్రశ్న. కానీ ఇది చెప్పడానికి పెద్ద పెద్ద తలబడిన రాజకీయ నాయకులు లేదా పెద్ద పెద్ద పుస్తకాలు చదివిన మేధావులు అయితే అక్కర్లా. నాకు తెలిసి ఒక మారుమూరు ప్రాంతంలో ఒక ప్రభుత్వ పాఠశాలకు వెళ్తూ బూట్లు ధరించుకొని, షూ బ్యాగ్ నిండా పుస్తకాలు పెట్టుకొని, జగనన్న కల్పించిన సకల సదుపాయాలతో ఇంగ్లీష్ మీడియం చదువుతున్న ఒక బుడ్డను అడిగినా, అమ్మఒడి పుణ్యాన తన పిల్లని చదివించుకుంటున్నా తన తల్లిని అడిగినా చెప్తుంది ఏమని, జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని. ఎందుకంటే గత ప్రభుత్వ పాలనలో మనం చూసాం, పూర్తిగా విద్యా వ్యవస్థ నిర్వీర్యమైపోతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో విప్లవాత్మక సంస్కరణ స్వీకరించిన జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టాడు. అంతేకాదు అమ్మ ఒడి కాదు, విద్యా దీవెన, వసతి దీవెన, గోరు ముద్ద, విదేశీ విద్య అంటే ఎన్నో సంక్షేమ పథకాలతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా అక్షరకాంతులు విజయముతోంది. ఆంధ్ర రాష్ట్రం అంటే అక్షరకాంతులు కాదు, అక్షర విగ్రహం కూడా ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి నిరూపించిన వ్యక్తి, ఆదర్శ ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయం తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు ఈరోజు చంద్రబాబు నాయుడు పదే పదే చెబుతూ ఉంటాడు, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలన్నా, ఉద్యోగాలు తీసుకొని రావాలన్నా మేము తప్ప ఎవరు తేవాలని. ఈ రోజు అడుగుతున్నా చంద్రబాబు, ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఒక్కసారి మేము చర్చకి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు చంద్రబాబు నాయుడు హయాంలో ఐదేళ్లలో ముప్పై ఐదు వేల శాశ్వత ఉద్యోగాలు ఇస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల పద్నాలుగు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు నైపుణ్యం ఇచ్చి ఉపాధి కల్పించాల్సిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయలతో అవినీతి చేరి ఈ రోజు జైల్లో పడ్డాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ స్కామ్ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వేలాది మంది పద్నాలుగు లక్షల డెబ్బై వేల మంది పైచులకి ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ లో శిక్షణ ఇవ్వడమే కాకుండా దాంట్లో మూడు లక్షల పైచులకు ఈ రోజు వాళ్ళకి మనం ఇంటర్న్షిప్ లో అవకాశం కల్పించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎందుకు ముఖ్యమంత్రి కావాలంటే ఈ రోజు సామాజిక సాధికారత సాధిస్తూ ఓ పక్క విద్యా వైద్యంతో పాటు అభివృద్ధి సంక్షేమంతో పాటు రాష్ట్రంలో ప్రగతిస్తుంటే ఈ రోజు జీడిపి వృద్ధి రేటు దేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఈ రోజు తెలుగుదేశం హయాంలో ఇరవై రెండో స్థానం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఈ నాలుగున్నర ఏళ్లు పెరిగిన వృద్ధి రేటు మా సమాధానం అని చెప్పేసి మేము తెలియజేస్తాము.
ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు
పానుగంటి చైతన్య గారి పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నెల్లూరు నగరంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో విఆర్సి నుండి గాంధీ బొమ్మ వరకు నా భూతో నా భవిష్యత్, నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ర్యాలీ జరిగింది. ఎంతో కాలేజీల నుంచి విద్యార్థులు అలాగే యువత అందరూ వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏందో, జగన్మోహన్ రెడ్డి గారి కెపాసిటీ ఏందో ఈరోజు నెల్లూరు నగరంలో చూసాం. విద్యార్థులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాట వస్తుంటే విద్యార్థులు వాళ్ళంతట వాళ్ళే జగన్ మామ జై జగన్ జై జగన్ అంటూ వాళ్ళంతట వాళ్ళే ఎగురుతూ ఉన్నారు. ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి క్రేజు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి అభిమానం ఇంక ఏ నాయకుడు కూడా ఈ భారతదేశ చరిత్రలో రాదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. చదివే ప్రతి విద్యార్థికి, చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా అమ్మఒడి, అలాంటిది ఎన్నో పథకాలు, ఎన్నెన్నో పథకాలు, గోరుముద్ద కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, ఇలాంటివి ఎన్నో పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విద్యార్థికి అందజేస్తా ఉన్నారు. ఈరోజు విద్యార్థులు కాలేజీ పోయి మేము ఫీజు ఇంట్లో తీసిపోయి కట్టబల్లా, నేరుగా జగన్మోహన్ రెడ్డి అకౌంట్లో వేస్తే ఫీజులు కట్టే పరిస్థితికి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఎంత ప్రేమగా విద్యార్థులు చూసుకుంటున్నారో అంతే ప్రేమగా విద్యార్థులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం తెలియజేసుకుంటూ నెల్లూరు నగరంలో ఈరోజు జరిగినటువంటి ర్యాలీ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా విద్యార్థి విభాగం నగర కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనికి మూడింతలు నాలుగింతలు ర్యాలీ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.